Welcome to Bahujana 9 news. Paschima Godavari జిల్లా చింతలపూడి మండలంలో కరోనా వలన ఇబ్బంది పడుతున్న పేదలకు కూరెళ్ల సురేంద్ర సహకారముతో RFS project ఆధ్వర్యంలో చింతలపూడిలో 60 మంది పేదలకు ఆహార పొట్లాలు పంచడం జరిగింది. ఈ సందర్భంగా RFS project incharge Kanipeda Ravikumar మాట్లాడుతూ కరోనా టైంలో పేదలకు సహాయం చేయడం చాలా సంతోషంగా ఉంది అని ఈ కార్యక్రమానికి సహకరించిన సురేందర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో RFS team సభ్యులు విజయ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
చింతలపూడిలో ఈరోజు భోజనాలు పంచాలని వచ్చాం. ఈ లాక్డౌన్లో కూడా కూరగాయలు, బియ్యం చాలా పంచాం. ఈరోజు ఒక 60 మందికి ఇంచుమించు బిర్యానీ ప్యాకెట్లు పంచాం. దీనికి కురేల సురేంద్ర అని నా ఫ్రెండ్ హెల్ప్ చేస్తున్నాను నాకు. సురేంద్రకి thank you. అలాగే నాకు సహకరిస్తున్న RFS team అందరికీ thank you. అలాగే ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేయాలి, బయట ప్రాంతాల్లో చేయాలి. Thank you. అందరూ సహకరించండి మాకు కూడా. అలాగే మీడియా వారికి కూడా thank you so much.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.